Welcome to Sharada' Corner. ఈరోజు మనము ముఖ్యమైన నిత్య పారాయణ శ్లోకాలు వాటి ప్రాముఖ్యత గురించి ముఖ్యమైన వాటిని తెలుసుకుందాము. మొదటిది, ఉదయం మనం నిద్రలేవగానే జీవితాన్ని భగవంతునితో అనుసంధానం చేసుకోవాలి. నేను బాగుండాలి, నా కుటుంబ సభ్యులు బాగుండాలి, నా తల్లిదండ్రులు బాగుండాలి, నా భార్యా పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని భగవంతుణ్ణి అనుసంధానం చేసుకోవాలి. రెండవది భూస్తుతి. నిద్ర లేచి మనము కాలు కింద పెట్టేటప్పుడు, మనము లేవగానే కాదు, అసలు కాలు కింద పెట్టకుండా మనం ఏ పని చేయలేము. కాలు కింద పెట్టేటప్పుడు అమ్మా నన్ను క్షమించు, నీ బిడ్డనైన నేను తప్పనిసరిగా నీ మీద, నీ గుండెల మీద కాలు మోపుతున్నాను, నన్ను క్షమించు అమ్మా అని భూదేవికి నమస్కారం చేసుకొని కాలు కింద పెట్టాలి. ఎవరికైనా కాలు తాకితేనే మనం సారీ అని చెప్తాం కదా. అలాంటిది ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో అడుగులు భూమిని తన్నుతూ భూమి మీద వేస్తున్నాము. మరి అలాంటి భూమికి మనము కృతజ్ఞత చూపాలి కదా. దీనిని భూస్తుతి అంటారు. మూడవది స్నాన విధి. స్నానం చేసేటప్పుడు మామూలుగా స్నానం చేస్తే దాన్ని మంచి స్నానం అనరు. కొన్ని విధులను పాటించాలి. స్నానం చేసే ముందు 3 సార్లు తలపై నీళ్లు చల్లుకోవాలి. అన్ని నదుల యొక్క నీటిని మనం స్నానం చేసే నీటిలో ఆవాహనం చేసుకోవాలి. ఇక నాలుగవది భోజనం చేసేటప్పుడు పాటించాల్సిన విధి. నేను భోజనం తినడం లేదు, నాలో ఉన్న ఈశ్వరుడే పచనం చేస్తున్నాడు అన్న భావనతో భోజనం చేయాలి. అప్పుడే మనకు మన శరీర అవయవాలలో ఉన్న అన్ని రుగ్మతలు తగ్గి మంచిగా అన్నం తిన్నది పచనం అవుతుంది. ఐదవది సంధ్యాదీప మంత్రం. సాయంత్రము సంధ్యా సమయంలో తప్పనిసరిగా ఇంట్లో దీపం పెట్టాలి. సంధ్యా సమయంలో అందరూ అన్ని క్షుద్ర దేవతలు ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. వాటి నుండి మనకు రక్షణ కావాలంటే సంధ్యాదీపం మంత్రాన్ని చదివితే ఆ దేవతని, ఆ సంధ్యాలక్ష్మి మనను రక్షిస్తుంది. ఐదవది శయన విధి. రాత్రి పడుకునేటప్పుడు చాలామందికి నిద్ర పట్టదు. మరి అలాంటి మంచి నిద్ర పట్టాలంటే, మంచిగా నిద్రకు ఉపక్రమించాలంటే శయన విధి తప్పకుండా పాటించాలి. ఆరవది పీడకలలు. పీడకలలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనకు ప్రత్యక్ష దైవాలు సూర్యుడు, చంద్రుడు. సూర్యుడిని ప్రత్యక్షంగా ఎలాగూ చూడలేము, కానీ చంద్రుడిని చూడగలము. అందుకే రాత్రి పడుకునేటప్పుడు చంద్రుడిని చూస్తూ చంద్రుని యొక్క స్తుతి చేయాలి. దానివలన మనకు మంచి నిద్ర పడుతుంది. తర్వాతి వీడియోలో ఇప్పుడు చెప్పుకున్న ఈ ఒక్కొక్కటి ఏ ఏ మంత్రం చదవాలి అన్నది 7 6 చెప్పుకున్నాం కదా, 6 వీడియోలు పెడతాను, తప్పకుండా చూడండి. పోయేదేమి లేదు కదా, మన చేతిలో పని. పాటిస్తే మనకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు కదా. అందుకే నిత్యపారాయణ శ్లోకాలు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకొని చాలా చిన్న ఒక్క సెకండ్ పని పాటించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఈరోజు ఒక్కరోజు చేసి రేపు ఏం జరగలేదు అని అనుకోవద్దు.
ఎందుకంటే అది చేస్తూ చేస్తూ తినక తినగా వేము తీయనుండు అన్నట్టు చేయంగా చేయంగా దాని ఫలితం దక్కుతుంది. ఇప్పుడు ఉదయం లేవగానే భూస్తుతి చేసి భూమాతకు నమస్కరించి, భూదేవికి నమస్కరించి మనం కాలు కింద పెడతాము. అప్పుడు మనకి ఏదైనా యాక్సిడెంట్ అయినా చిన్న దెబ్బతోని పోతుంది కానీ పెద్ద దెబ్బ జరగదు. అమ్మ కాపాడుతుంది నన్ను, నాకు రోజు నమస్కారం చేస్తున్నది ఈ జీవి, ఈ అమ్మ ఈ బిడ్డను నేను కాపాడాలని అమ్మ చిన్న నమస్కారంతో చిన్న దెబ్బతోని పోనిస్తుంది అన్నట్టు. అందుకే మనము కంపల్సరీ ఇదేదో మూఢనమ్మకాలుగా తీసేయకుండా పాటిస్తే చాలా మంచి జరుగుతుందని నా అభిప్రాయం. మంచిగా మీకు కూడా నచ్చితే, మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.